నా పేరు రోజా, మాది పాటిగారి గ్రామం, దుర్గం పంచాయతీ. నా పెళ్ళి ఉన్నా సరే ఫస్ట్ తారీఖు కాబట్టి అవ్వతాతలకి పెన్షన్ అందజేయాలి కాబట్టి నా బాధ్యత నేను నిర్వర్తించాలి కాబట్టి నేను నిర్వర్తించాను. అవ్వాతాతలకి ఇంటింటికి వెళ్ళి నేను పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇంటింటికి వెళ్ళిన తర్వాత కూడా అవ్వాతాతలు ఎంతో ఆనందించారు, ఎంతో చిరునవ్వుతో సంతోషంగా తీసుకున్నారు. నా పెళ్ళి పక్కన పెట్టి నేను అవ్వాతాతలకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. మేము వాలంటీర్గా మా అవ్వాతాతలకి ఈ యాభై కుటుంబాలకి చూసుకోవాలని వాలంటీర్గా నియమించారు. చాలా మాకు మా భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అలాగే అవ్వాతాతలకి మేలు జరుగుతుంది. అవ్వాతాతలు నడవలేని పరిస్థితుల్లో ఉన్నా మేము ఇంటింటికి వెళ్ళి అందజేస్తున్నాము. పెన్షన్ కానీ, అమ్మ ఒడి కానీ, చేయూత కానీ, రైతు భరోసా కానీ, ఇలా ప్రతి ఒక్క పథకం నుంచి మేము ఇంటింటికి వెళ్ళి ప్రజలకి అందజేయడం జరుగుతుంది సార్. సార్ మేము చాలా చాలా అంటే చాలా మేము ప్రజలకి సేవ చేసుకుంటున్నాం సార్. ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను కూడా. మా ప్రజలు కూడా చాలా సంతోషిస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మాకు ఇలాగుంటేనే బాగుంది, మేము ఇలాగుండడం వల్ల మేము అన్నీ చేసుకోగలుగుతున్నాము, వాలంటీర్ ఉండడం వల్ల మాకు అన్నీ ఉపయోగపడుతుంది అని చాలామంది అనుకుంటున్నారు సార్. ప్రజల నోటి నుంచి కూడా అవ్వతాతలంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నా పిల్ల వాలంటీర్ తల్లి ఇంటికి వచ్చింది, నాకు ఈరోజు మూడు వేల రూపాయలు ఇవ్వాలని ఇంటికి వచ్చిందని ఆ రోజు చాలా సంతోషిస్తారు సార్. వాళ్ళు చిరునవ్వు మాకెంతో ఆనందకరమైన విషయం సార్. మేము కూడా మా భవిష్యత్తులో ఇలా ఉండకుండా ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం సార్. అవ్వాతాతలకి ఇంకా పైకి వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా బాగా చూసుకునేటట్టు మేము కూడా చూసుకోవాలని అనుకుంటున్నాం సార్.
వేగం మత్స్యలింగ ఎమ్మెల్యే గారికి నాయకత్వం, మత్స్యలింగ నాయకత్వం. జై జగన్, జై జగన్.
అమ్మ అలాగ లెగిస్తా ఒక్కసారి.
ఏదిరా ఫోటో తీరా ఉండవు కాదు. ఒరే నాన్న, దీంతో తీయు. చిన్న దాంతో తీ, ఫోటో బాగా వస్తున్నదా?
Please subscribe dot news.